చిత్తూరు చంద్రం గారు, గ్రామ పెద్దలు, ఈరోజు భూమి పూజ చేసుకున్నటువంటి పోచమ్మ గుడికి సంబంధించిన కాంపౌండ్ వాల్ నిర్మాణం కానివ్వండి, ముదిరాజ్ సంఘానికి సంబంధించి ముదిరాజ్ పెద్దమ్మ తల్లి దేవాలయం దగ్గర వాళ్ళు కాంపౌండ్ వాల్ అడిగారు, కానీ నేనే కాంపౌండ్ వాల్ బదులు ఫంక్షన్ హాల్ కడితే బాగుంటుందేమో ఆలోచించండి అని ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన చాలా మంది ముదిరాజ్ మిత్రులు కూడా దానికి అంగీకరించినట్టు కనపడ్డారు. అదొకటి. దాంతోపాటు ఈ ఎస్సీ కమ్యూనిటీ హాల్ చాలా కాలం నుంచి పెండింగ్ ఉండే, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు పూర్తి చేసి కొబ్బరికాయ కొట్టాల్సింది. కొద్దిగా పని ఆలస్యం కావడం వల్ల ఆలస్యంగా వచ్చినాం. ఇంకో 2-3 రోజులు అయితే మళ్ళీ ఎలక్షన్స్ కోడ్స్ ఇట్లా రకరకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి తొందరగా భవనాన్ని అందుబాటులోకి తీసుకురావాలని ఈ రోజు నుంచి దాన్ని కూడా ప్రారంభించుకోవడం జరిగింది. అక్కడ ఒక డ్రైన్కి సంబంధించి కాలనీ పెద్దలందరూ ఇప్పుడే నా దృష్టికి తీసుకొచ్చినారు. కోడ్ వస్తుంది కాబట్టి ఇప్పుడు నేను ఏం మాట్లాడిన ఇబ్బంది ఉంటుంది. తప్పకుండా తుక్కాపూర్ గతంలో ఏ రకంగా అయితే ప్రేమగా చూసినామో, నా దగ్గర ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నిధులు ఉన్నప్పుడు ఎట్లయితే మీకు సాయం చేసే ప్రయత్నం చేసినామో, రేపు భవిష్యత్తులో కూడా ఎంపీగా తప్పకుండా తుక్కాపూర్ గ్రామానికి కావాల్సినటువంటి నిధులని 100కి 100% ఇస్తాం. ఈ గ్రామం బాగుండాలని కోరుకుంటాం. ఎందుకంటే మల్లన్న సాగర్ పుణ్యమాని అందరూ వెళ్ళిపోయి ఊరు విడిచిపెట్టిపోయిన వాళ్ళు పోయినా కానీ ఉన్నోళ్ళు మాత్రం ఈడే ఉండి బాగా కష్టపడుతున్న ఊరు ఏదైనా ఉందంటే తుక్కాపూర్. కాబట్టి ఖచ్చితంగా తుక్కాపూర్ వాళ్ళకి ఎప్పుడు ఏమి ఇబ్బంది వచ్చినా ఖచ్చితంగా నేను నిలబడతానని తెలియజేస్తూ ఒక రిక్వెస్ట్ నాకు మీ తుక్కాపూర్ వాళ్ళకి చెప్పి, ఎక్కువ మటుకు స్లాబ్లే కనబడతా ఉన్నాయి కాబట్టి ప్రధానమంత్రి హర్ ఘర్ సూర్య యోజన అని ఒక పథకం ఇచ్చింది. ఇంటికి 2 అంటే 200 యూనిట్లు ఫ్రీ ఇస్తారు, 300 ఫ్రీ ఇస్తారు. ఎలక్షన్లప్పుడు వచ్చి చెప్పే బోగస్ మాటలు కావు ఇవి. మీరు మీ ఇంటి మీద సోలార్ ప్లేట్లు పెట్టుకొని మీ అంతలో మీరే కరెంట్ ఉత్పత్తి చేసుకునే స్థితికి పోతే భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి తరఫు నుంచి ఒక ఇంటికి 2 మెగావాట్లను మీరు ఉత్పత్తి చేసుకునేందుకు మీరు ముందుకు వస్తే సుమారు 70 నుంచి 78 వేల రూపాయలు మీకు ఒక్కొక్క ఇంటికి ఇస్తాం. కరెంటు బిల్లులు ఎంత వస్తున్నాయో మీకు తెలుసు, కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో మీకు తెలుసు. కాబట్టి ఎక్కువ శాతం బంగ్లాలు కనబడుతున్నాయి కాబట్టి ఈ ఒక్క సాయం మీరు నాకు చేయండి. ప్రతి బంగ్లా మీద సోలార్ రూఫ్ టాప్ పెట్టుకోండి. నేను మీ ఊరికి ఆ రెడ్కో ఆఫీసర్ని పంపిస్తా, సబ్సిడీ ఎట్లా చేయాలి ఎట్లా అప్లై చేయాలి అని నేర్పిస్తాడు. మనంతలో మనమే సెల్ఫ్ సఫిషియెంట్ అయితే బాగుంటుంది. కాబట్టి దయచేసి బంగ్లాలు ఉన్న పెద్దలు పాత ఇల్లుని ఇంటి వెనకాల పెరడు జాగుంటే ఆ పెరడు జాగాలో కూడా 10 ప్లేట్లు పెట్టుకుంటే సోలార్ ప్లేట్లు మీ ఇంటికి సరిపోయే కరెంట్ కాకుండా కొంత కరెంట్ అమ్ముకుంటే 4 రూపాయలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి భారత ప్రభుత్వం 70-78 వేలు సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఉపయోగించుకొని హర్ ఘర్ సూర్య యోజన కింద ఖచ్చితంగా మీరు అందరూ కూడా ప్రతి ఇంటి మీద సోలార్ రూఫ్ టాప్ పెట్టుకుంటే మీకు కొంచెం అడ్వాన్స్డ్ టెక్నాలజీ అవుతుంది. వైర్లు ఊగినాయి, పోల్లు వంగిపోయినాయి, ఈ పంచాయతీ ఆ పంచాయతీలు ఏమి ఉన్నాయి, మీకు ఎంత అవసరమో అంత మీరు వాడుకోండి. మిగతా ప్రభుత్వానికి అమ్ముకుంటే దానికి కూడా యూనిట్ కింద చొప్పున మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఎట్లా వ్యవసాయం తగ్గింది అయితే చేపలు పట్టుకోవడం లేకపోతే టూరిజం మీద ఆధారపడుతున్నారు. కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా కరెంటు బిల్లు లేకుండా కరెంటు మీరే తయారు చేసి రకరకాలైనటువంటి కొత్త పద్ధతుల ద్వారా మీ గ్రామాన్ని కొంచెం ఆదర్శ గ్రామంగా తీర్చుకుంటేందుకు మీరు పని చేయాలని కోరుకుంటూ, ఎప్పుడు మీకు ఇబ్బంది ఉన్నా నేను మెదక్ ఎంపీ అయినా ఢిల్లీకి పార్లమెంట్కు అయినా దుబ్బాక.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.